మీరు షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెడుతున్నారా? కొత్త సంవత్సరంలో ఏ స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేస్తే మంచి ప్రాఫిట్స్ వస్తాయా అని సెర్చ్ చేస్తున్నారా? గైడెన్స్ కోసమో, టిప్స్ కోసమో, లేక ఇన్సైడర్ ఇన్ఫర్మేషన్ కోసమో ఇంటర్నెట్ మొత్తం భూతద్దంలో చూస్తూ సెర్చ్ చేస్తున్నారా? అయితే మీరు ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందే. టాప్ మోస్ట్ ఏఐ కూడా మీకు ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ అందించదు. మరి 2026లో ఏ స్టాక్స్ కొంటే 2-3 రెట్లు లాభాలు వస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ లో ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిన అత్యంత ముఖ్యమైన రూల్ ఏంటంటే ముక్కు ముఖం తెలియని వాళ్ళ సలహాలు, టిప్స్ అస్సలు ఫాలో అవ్వకూడదు. అతి తక్కువ కాలంలో 4-5 రెట్లు డబ్బులు సంపాదించాలని అత్యాశకు పోతే మొదటికే మోసం వస్తుంది. ఇక యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు, టెలిగ్రామ్, వాట్సాప్ వంటి సోషల్ మీడియా గ్రూపులను గుడ్డిగా ఫాలో అయితే మీ అకౌంట్ జీరో అవడానికే ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఇలాంటి టైటిల్స్, థంబ్నెయిల్స్ పెట్టిన వీడియోలు ఇంకా చాలానే చూస్తూ ఉంటారు. అవేవి మీకు లాభాలను తెచ్చిపెట్టవు, నష్టాలనే ఎత్తి చూపుతాయి. స్టాక్ మార్కెట్ గురించి సరైన అవగాహన లేకపోతే, ట్రేడింగ్ లో అనుభవం లేకపోతే సెబీ దగ్గర రిజిస్టర్ చేసుకున్న సర్టిఫైడ్ ఫైనాన్షియల్ అడ్వైజర్ల నుంచి మాత్రమే సలహాలు, సూచనలు తీసుకోవాలి. భారీ ప్రాఫిట్స్ అని ఆశ పెట్టే వాళ్ళను అనుమానంగానే చూడాలి. డబ్బులు ఊరికే రావు. ఇది బంగారం కొనేటప్పుడు మాత్రమే కాదు, షేర్లు కొనేటప్పుడు ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన వాక్యం. ఇక అవకాశం మిస్ అయితే మళ్ళీ రాదు, నిజమే. కానీ డబ్బులు పోయినా మళ్ళీ సంపాదించడం అంత ఈజీ కాదు. పక్కాగా రీసెర్చ్ చేసి మంచి ఫండమెంటల్స్లో ఉన్న కంపెనీలను ఎంచుకొని సిస్టమాటికల్గా ఇన్వెస్ట్ చేస్తే 2026 షూర్ షాట్ ప్రాఫిట్ని అందిస్తుంది. ఫుల్ ప్రిపరేషన్తో మంచి ప్లాన్తో ఇన్వెస్ట్ చేయండి. 2-3 రెట్లు కాకపోయినా మంచి లాభాలు మీ సొంతం అవుతాయి.